అయ్యో, రాష్ట్రంలోని అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానంతో పాటు ఏఐ సేవలను వినియోగించుకోవాలని, ప్రజలకు సమర్థవంతమైన సేవలను అందుబాటులో ఉంచబోతున్నామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై నాలుగు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు ఇప్పటివరకు ప్రయోగాత్మకంగా రెండు విడతల్లో నలభై ఏడు చోట్ల స్లాట్ బుకింగ్ విధానం అమలు చేయగా నేటి నుంచి మిగిలిన మిగిలిన తొంభై ఏడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు అమలు చేయనున్నట్లు స్పష్టం చేశారు. ఆదివారం స్టాంప్స్ రిజిస్ట్రేషన్ అధికారులతో తన కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఆస్తుల క్రయ విక్రయదారులకు సమయం ఆదా అయ్యేలా అవినీతి రహితంగా మెరుగైన సేవలు అందించేందుకు చేపట్టిన స్లాట్ బుకింగ్ విధానంతో తాము అనుకున్న విధంగానే సత్ఫలితాలు వచ్చాయని తొంభై నాలుగు శాతం ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తారని వెల్లడించారు. మొదటి దశలో ఇరవై రెండు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో ఏప్రిల్ పదవ తేదీ నుంచి ఇప్పటి వరకు ముప్పై వేల ఐదు వందల తొంభై రెండు డాక్యుమెంట్లు, రెండో దశలో ఇరవై సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పన్నెండు నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు వేల తొంభై తొమ్మిది డాక్యుమెంట్లు, మొత్తం నలభై ఐదు వేల ఒక వంద తొంభై ఒక్క డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ జరిగాయని, స్లాట్ బుకింగ్తో మూడు వేల డాక్యుమెంట్లు ఎక్కువగా రిజిస్ట్రేషన్ జరిగాయన్నారు. సో స్లాట్ బుకింగ్ ఎక్కించాక ఒక మూడు వేల బుకింగ్ చేశారట. రిజిస్ట్రేషన్ సేవల్లో ఏఐతో వాట్సాప్లో చాట్ బాట్ అట. ఏం చేస్తారో చూద్దాం ఒకసారి. అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానంతో పాటు కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుసంధానంతో కూడిన చాట్ బాట్ మీద వాట్సాప్ నంబర్ను అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఈ నూతన ప్రక్రియతో రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి కలిగే సందేహాలు, సో మీరు రిజిస్ట్రేషన్ ఆఫీసర్లకు రిజిస్ట్రేషన్ పోవడానికి పోయే ముందట మీకు ఏమైనా అనుమానాలు ఉంటే ఈ number eight two four seven six two three five seven eight, ఇది WhatsApp number eight two four seven six two three five seven eight. ఈ నంబర్లో వాట్సాప్లో మీరు ఏం సందేహాలు ఉన్నా అడగచ్చు. అది అది ఏ తోటి పనిచేస్తా అన్నట్టు. ఆల్రెడీ ప్రీలోడెడ్ క్వశ్చన్లు ఆన్సర్లు ఉంటాయి దగ్గర దగ్గర. కొన్ని ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఎక్కువ మంది అడిగే సందేహాలు ఏముంటాయి, ప్రశ్నలు ఏముంటాయి, దానికి రిలేటెడ్గా ప్రశ్నల సమాధానాలు ఉంటాయి. మీరు అడగంగానే మీకు రిప్లై వస్తుంది దానికి. ఈ నూతన ప్రక్రియతో రిజిస్ట్రేషన్ చేసుకునే వారికి కలిగే సందేహాల నివృత్తితో పాటు registration office location, slot booking ఖాళీల వివరాలు, మీకు near by registration office location ఎక్కడుంది, లొకేషన్ వాట్సాప్ లొకేషన్ షేర్ చేస్తుంది అదే. స్లాట్ బుకింగ్ ఖాళీల వివరాలు, ఎప్పుడెప్పుడు డేట్లు ఖాళీగా ఉన్నాయి, టైం ఖాళీ ఉంది, సమయం అందుబాటులో వాటి సమాచారం లభిస్తున్నారు. Gift deed, sale deeds, registration ఛార్జీలు, మార్కెట్ ధరలు మార్కెట్ ధరలు తదితర అన్ని అంశాలపై ఈ ఏఐ చాట్బాట్ మీద ద్వారా సమాచారం తెలుసుకోవచ్చన్నారు. ఈ అక్రమాలకు చెక్ పెట్టేలా లేఅవుట్లో. సో అర్థమైందా? ఈ ఒక్క నంబర్ తోటి ఆ భూములకు సంబంధించిన ధరల వివరాలు, గిఫ్ట్ డీడ్లు ఏంది, మార్కెట్ ధరలు ఎట్లున్నాయి, ప్రతి ఒక్క వివరాలు ఉంటాయి అన్నట్టు. అలా డబుల్ రిజిస్ట్రేషన్ జరగకుండా రిజిస్ట్రేషన్ పూర్తయిన వాటి వివరాలు. సో ఒకవేళ మీరు అది ఎంట్రీ చేసి ఆ సర్వే నెంబర్ ఆ ప్లాట్ నెంబర్ ఏమైనా మెన్షన్ చేస్తే అది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయితే చూపెడతా అన్నట్టు. డబుల్ రిజిస్ట్రేషన్ వివరాలు కూడా వస్తాయి. పూర్తి కాని వాటి వివరాలు ఇటు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో, అటు బిల్డర్ కానీ డెవలపర్ దగ్గర కానీ వివరాలు ఉండేలా డెవలప్ డెవలపర్ రిజిస్ట్రేషన్ మాడ్యూల్ను త్వరలో తీసుకొస్తున్నారు. ఇది ఇంకా రాలేదట. డబుల్ రిజిస్ట్రేషన్ కాకుండా ఆ డెవలపర్ మాడ్యూల్ తీసుకొస్తారట. ఈ మాడ్యూల్లో రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్ల వివరాలను రెడ్ కలర్లో కనిపిస్తాయి. సూపర్. ఇది రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్ల వివరాలన్నీ రెడ్ కలర్లో కనిపిస్తాయట. ఇప్పటి నుంచి మీరు ఇక డబల్ రిజిస్ట్రేషన్ అవ్వడానికి అవకాశం లేదు.
పనిభారం ఉన్న చోట అదనపు సిబ్బంది. స్లాట్ బుకింగ్ విధానం దృష్ట్యా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పనిభారం అధికంగా ఉన్న పటాన్చెరు, యాదగిరిగుట్ట, గండిపేట, ఇబ్రహీంపట్నం, సూర్యాపేట, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల వంటి తొమ్మిది చోట్ల అదనపు సబ్ రిజిస్ట్రార్తో పాటు సిబ్బందిని నియమించనున్నట్లు మంత్రి పొంగులేటి తెలిపారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి భోజన సమయాన్ని మినహాయించి సాయంత్రం ఐదు గంటల వరకు స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చునని, ప్రతి కార్యాలయంలో రోజుకు నలభై ఎనిమిది స్లాట్ బుక్లు అవుతాయని, స్లాట్ బుకింగ్ చేసుకుని వారి కోసం ఏదైనా అత్యవసర సందర్భాల్లో సాయంత్రం ఐదు నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఐదు వాకిన్ రిజిస్ట్రేషన్లు. సో అర్థమైంది ఇక్కడ, ఒకవేళ స్లాట్ బుక్ చేసుకోలేకపోయినాం, ఆ రోజు ఖాళీ ఉంది, అప్పుడు ఐదు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ప్రతిరోజు ఒక ఐదు వాకిన్ రిజిస్ట్రేషన్లు ఉంటాయి. అంటే అప్పటికప్పుడు వస్తే పోతే చేసేటి ఖాళీ ఉంటే అనుమతి ఇవ్వడం జరుగుతుందన్నారు. స్లాట్ బుకింగ్తో పాటు రిజిస్ట్రేషన్ ప్రక్రియను మరింత వేగవంతం చేయడంతో చేయడంలో భాగంగా ఆధార్ ఈ సంతకం ప్రవేశపెడుతున్నామన్నారు. ముందుగా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్, ఖమ్మం జిల్లా కుసుమంచి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రయోగాత్మకంగా అమలు చేయనున్నామన్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తుండు.